హాయ్ అండి. కూరగాయలు ఏం లేనప్పుడు ఒకసారి ఈ క్యారెట్ రైస్ అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. రెండే రెండు నిమిషాలు అయితే సింపుల్గా అయితే అయిపోతుందండి. క్యారెట్ రైస్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తా చూడండి. గ్యాస్ మీద ఒక కడాయి పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కిన తర్వాత బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకోవడం వల్ల ఏంటంటే అక్కడక్కడ పంటికి తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక ఆనియన్స్ కట్ చేసుకున్నాను. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి అయితే ఇలా చీలికలు అయితే వేసుకున్నాను. తర్వాత ఇవి కొంచెం దూరగా అయితే వేగాలండి. ఆనియన్స్ మన ఇష్టం అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ నేను ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకున్నానండి. చూడండి, ఇవి కొంచెం వేగాలి. మీ దగ్గర అంటే మామూలుగా అన్నం చేసి పెట్టుకున్న అన్నం ఉన్నా పర్వాలేదు, అప్పటికప్పుడు చేసుకొని ఈ విధంగా చేసుకున్నా పర్వాలేదండి. చూడండి, అన్నం ఈ విధంగా అయితే నేను అప్పటికప్పుడు చేసుకున్నాను. తర్వాత కొంచెం అన్నం అనేది చల్లార పెట్టుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. అన్నం అనేది ఎక్కడ ముద్ద లేకుండా పొడి పొడిగా ఉండడానికి. తర్వాత ఇక్కడ ఆనియన్స్ అయితే మగ్గింది. ఒక కప్పు క్యారెట్ తుడుము అయితే వేసుకుంటున్నా చూడండి. ఈ విధంగా ఒక కప్పు అయితే వేసుకుంటున్నా. నేను కొంచెం క్యారెట్ అనేది ఎక్కువ అయితే తీసుకున్నానండి, మీరు తగినంత క్యారెట్ అయితే తీసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు అయితే క్యారెట్ని అయితే మగ్గనివ్వాలండి. చూడండి, మధ్య మధ్యలో అయితే నేను కలుపుకుంటున్నాను. మగ్గడానికి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పచ్చివాసన అనేది పోతుందండి. చూడండి, ఈ విధంగా అయితే మగ్గింది, దగ్గరకు వచ్చింది కూడా క్యారెట్ అని మగ్గి. చూశారు కదా, ఈ విధంగా అన్నం చల్లార పెట్టుకున్న అన్నాన్ని కూడా అయితే క్యారెట్లు అయితే వేసుకుంటున్నా. కొంచెం కొంచెం తీసుకుంటూ ఈ విధంగా అయితే వేసుకుంటున్నా, మొత్తం ఒకసారి వేసుకోకుండా చూడండి. తర్వాత సాల్ట్ తగినంత సాల్ట్ కూడా అయితే వేసుకున్నానండి. మీ రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను పసుపు కానీ కారం కానీ ఏమి చేయలేదండి, ఓన్లీ పచ్చిమిర్చితోనైతే చేసి చూపించాను. సింపుల్గా అయితే అయిపోతుందండి. ఓపిక లేనప్పుడు, ఓన్లీ కూరగాయలు లేనప్పుడు ఇలా క్యారెట్ రైస్ అయితే చేయండి. తర్వాత మనకు స్కూల్ ఓపెన్ అయినప్పుడు కూడా పిల్లల లంచ్ బాక్స్కు సింపుల్గా అయితే ఈ విధంగా అయితే చేసి పెట్టచ్చండి. చూడండి, లాస్ట్లో అయితే అంతా కలుపుకున్న తర్వాత నిమ్మరసం అనేది ఈ విధంగా అయితే పిండుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలా రైతాతో కానీ లేకుండా ఆనియన్స్తో కానీ తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.